రాష్ట్రంలో ఇసుక బంగారంలా మారిపోయిందని చెప్పడానికి ఈ ఉదాహరణలు అద్దం పడుతున్నాయి. రాయలసీమ, కోస్తాంధ్ర సహా ఏ ప్రాంతంలోనూ ఇసుక దొరకడం లేదు. పైకి మాత్రం ఉచితంగా ఇసుక ఇస్తున్నామని ప్రభుత్వం ఆర్భాటంగా ప్రచారం చేసుకుంటుంది. కానీ వాస్తవంగా దొరకడమే గగనంగా మారిపోయింది. ఎక్కడైనా అతి కష్టం మీద దొరికిన చోట దాని రేటు చూసి నివ్వెరపోవాల్సిందే. గత ప్రభుత్వంలో అమ్మిన రేటు కంటే 3-4 రెట్లు ఎక్కువ ఉంటుంది. దీనికి అంతటికీ కారణం ఉచితం పేరుతో కూటమి ప్రభుత్వ నేతలు అడ్డగోలు దోపిడీ విధానమే. ఓవైపు ఇసుక నిల్వల గురించి పట్టించుకోకుండానే మరోవైపు సీఎం చంద్రబాబు తాపీగా ఉచిత ఇసుక విధానాన్ని ప్రకటించారు. దోచేగా మిగిలిన 40 లక్షల టన్నుల ఇసుకను ఉచితంగా ఇస్తున్నట్లు బిల్డప్ ఇస్తూ దానికి రేటు పెట్టారు. గతంలో tdp అధికారంలో ఉన్నప్పుడు కూడా ఇదే ఉచిత పేరుతో దోచుకున్నారు. ఇప్పుడు అదే రీతిలో వ్యవహరిస్తున్నారు. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా 18 టన్నుల ఇసుక లారీ 35,000కు పైగా పలుకుతోంది. ఇదే సమయంలో tdp నేతలు ఇసుకను దొంగచాటుగా తరలించి ఏకంగా 60,000 వరకు అమ్ముకుంటున్నారని ప్రజలు వాపోతున్నారు. ఉచిత ఇసుక విధానంలో జనానికి ఉపయోగం లేదని, ప్రభుత్వానికి ఆదాయం లేకుండా పోయిందని, బాగుపడింది మాత్రం tdp నేతలు మాత్రమేనని ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పుడు ఇసుక నిల్వలన్నీ తరిగిపోవడంతో అసలు ఇసుకే దొరకడం లేదని చెప్తున్నారు. ఇసుక అందుబాటులోకి తెచ్చి తమ ఉపాధి కాపాడాలని వేలాది మంది కార్మికులు రోడ్డెక్కి ఆందోళన చేస్తున్నారంటే పరిస్థితి ఏ స్థాయికి దిగజారిందో ఊహించుకోవచ్చు. ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా ఇసుక సంక్షోభం నెలకొంది. వెరసి రాష్ట్రంలో నిర్మాణ రంగం స్తంభించిపోయింది. చిన్న మధ్య తరహా నిర్మాణాలన్నీ నిలిచిపోయాయి. ఒక ట్రాక్టర్ ఇసుక దొరికినా సాగిపోయే పనులు కూడా ఆగిపోయాయి.